హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? ఈ రోజుల్లో ఆడవారు మగవారు అనే తేడా లేకుండా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. అందులో మెయిన్గా చెప్పుకోవాల్సింది హెయిర్ ఫాల్, వెయిట్ బాగా పెరిగిపోవడం, నీరసంగా ఉండడం, కాళ్ళు చేతులు తిమ్మిర్లెక్కడం, ఇలా చాలా సమస్యలతో బాధపడుతున్నారు. వీటన్నింటికీ మూల కారణం పోషకాహార లోపం. మనం తీసుకుంటున్న ఆహారంలో మనకు బాడీకి కావాల్సినన్ని పోషకాలు అందకపోవడమే దానికి మెయిన్ రీజన్. ఇలాంటి సమస్యలకు చక్కటి పరిష్కారంగా ఈ రెసిపీ ఉంటుంది. అది ఎలాగో చూద్దాం రండి. ఈ స్మూతీ కోసం డేట్స్, క్యాషు, బాదం, ఇంకా flax seeds, sunflower seeds, pumpkin seeds, watermelon seeds, ఇంకా ఇంట్లో ఉంటే వాల్నట్స్ కూడా వేసుకోవచ్చు. వీటన్నింటినీ మంచిగా ఒక బౌల్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. దీనిని పొద్దున పరిగడుపున ఒక గ్లాస్ తీసుకున్నారంటే మీకు పది పదకొండింటి దాకా అసలు ఆకలి అనేది ఉండదు అండ్ నీరసం కూడా రాదు. చక్కగా ఒక రెండు గంటల పాటు నానిన తర్వాత డేట్స్లో ఉన్న గింజలను ఒలిచేసుకోవాలి. అలాగే బాదం పప్పుకు ఉన్న పొట్టును కూడా ఒలిచేసుకోవాలి. మనం ఈ గింజలన్నింటినీ నానబెట్టుకునేటప్పుడు వచ్చిన వాటర్ను అసలుకే పారబోయకూడదు. అందులో ఉన్న పోషకాలన్నీ ఆ వాటర్లోకి దిగిపోతాయి. సో అలాంటి వాటర్ని ఎప్పుడూ పారబోయకూడదు. ఈ గింజలనే కాదు, ఏ గింజలైనా ఏ పప్పు అయినా నానబెట్టగా వచ్చిన వాటర్ను అస్సలకే పారబోయకూడదు. దాన్ని మనం కర్రీలకో లేకపోతే ఇలా స్మూతీలకో వాడుకోవాలి, కానీ అస్సలకే పారబోయకూడదు. నానిన గింజలన్నింటినీ మిక్సీలో వేసుకొని అలాగే ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి. మీకు గింజల స్మెల్ నచ్చకపోతే ఒక ఇలాచీ వేసుకొని మెత్తగా స్మూతీ లాగా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో పోషకాలతో నిండిపోయిన స్మూతీ రెడీ అయిపోయింది. ఇది ఒక్కసారి తాగారనుకో అసలు దీని టేస్ట్ మీరు విడిచిపెట్టరు. అలాగే దీంతో వచ్చే రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. తాగిన తర్వాత తాగకముందు అన్నట్టు ఉంటుంది. ఓకే అండి, బాయ్ బాయ్, టేక్ కేర్.